యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనసు నీ మీద ఆనుకునునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచాడు అని వాక్యం చెప్తూ ఉంది. ఈరోజు మన జీవితాల్లో గమనించినట్లయితే చాలామంది మనశ్శాంతి లేక రకరకాల వేదనలకు గురవుతూ ఉంటారు. అయితే దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే, నీ మనసు గనక నా మీద నిలిపినట్లయితే, నా యందు విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితాన్ని నేను బాగు చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే కలవరము, వేదన, బాధలు, రకరకాల సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. అయితే దేవుడు చెప్పేటువంటి మాట మనం విని ఆ మాట ప్రకారం అడుగులు వేయగలిగితే మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మనమే మార్చుకోగలుగుతామండి. దేవుడు చెబుతున్న మాట ఏమిటి అంటే, నా యందు మనసు నిలపమంటున్నాడు. ఎవరైతే దేవుని యందు మనసు నిలుపుతారో వారికి ఉన్నటువంటి సమస్యలు, శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, రకరకాల వాటి నుంచి బయటపడగలుగుతారు. విశ్వాసాన్ని బట్టే సమస్త కార్యాలు కూడా జరుగుతాయి. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాల్లో కార్యాలు కూడా జరుగుతాయి. షడ్రకు, మెషక్, అబేద్నెగోలు వారిని ముగ్గురును తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడివేసినప్పుడు వాళ్ళు ఒకటే చెబుతారు, మా దేవుడు రక్షించినా పర్వాలేదు, రక్షించకపోయినా పర్వాలేదు, రక్షించుటకు ఆయన సమర్థుడు అని చెప్పి మాట చెబుతారు. ఎప్పుడైతే వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడవేశారో వారికి ఉన్నటువంటి విశ్వాసము, వారికి ఉన్నటువంటి దేవుని మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి దేవుడు వారితో ముగ్గురిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేస్తే నాలుగో వానిగా దేవుడు వారికి తోడే ఉండి కనీసం అగ్ని వాసన కూడా వారికి తగలకుండా బయటకు తీసుకురాగలిగాడండి. ఈరోజు అలాంటి అగ్నిగుండం లాంటి శ్రమలు నీ జీవితంలో రావచ్చు. నువ్వెంతో వేదన పడుతూ ఉండొచ్చు. ఈ శ్రమ నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు, నన్ను బయటికి ఎవరు తీస్తారు, నన్ను బయటికి ఎవరు ఈ శ్రమలో నుంచి బయటికి లాగుతారని చెప్పి ఆలోచన కలిగి ఉండొచ్చు. అయితే దేవుడు చెప్పే మాట, ఆ రోజు వారికి తోడై ఉన్న నేను నీకు ఈరోజు తోడై ఉండలేనా? నీ జీవితాన్ని నేను బాగు చేయలేనా? ఎందుకు అవిశ్వాసంగా ఉంటున్నావు? నా యందు విశ్వాసం ఉంచు, నీ జీవితంలో కార్యం చేస్తానని ప్రభు చెప్తున్నాడండి. అది అప్పుల సమస్య అయినా కావచ్చు, నీ కుటుంబ సమస్యలైనా కావచ్చు, వ్యాధులైనా కావచ్చు, బాధలైనా కావచ్చు. ప్రశాంత చిత్తంతో దేవుని మీద ఆధారపడండి. కరెక్ట్గా ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర మనకు రిజల్ట్ ఉంది. ఇదే నమ్మకం, విశ్వాసం అంటే. కాబట్టి ఎవరెవరు ఇలాంటి శ్రమల చేత బాధించబడుతున్నారో, ఇక నా జీవితం ముగించుకోవటమే పరిష్కారం అని చెప్పి బాధపడుతున్నారో, మీరు ఈ మాట విని దేవుని యందు విశ్వాసం నిలపండి. నా జీవితం కూడా అలాంటి సమస్యల నుంచే వచ్చింది. చాలాసార్లు అసలు నేను ఎందుకు పుట్టాను, నా జీవితం ముగిసిపోతే బాగుండు అనుకున్నటువంటి గడియల్లో యేసు ప్రభు వారు నాకు పరిచయం అయ్యాడు.
ఈరోజు నా జీవితం మార్చబడటం కాదు, నా జీవితం ద్వారా అనేక మంది మారటానికి కూడా దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా జీవితం ఏమైపోతుందో అనుకోవచ్చు. నీ జీవితాన్ని బాగు చేయటమే కాదు, నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయటానికి ప్రభు సమర్థుడని నమ్మి విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా దేవుడు మీకు తోడై ఉంటాడు. అందరికీ ప్రేమపూర్వక వందనాలు.